బొగ్గురవ్వలు పుస్తకాన్ని ఈ సమయంలో ఎందుకు రాయాల్సి వచ్చిందంటే, మన చరిత్రను మనం చెప్పుకోకపోతే పాలకులు చెప్పిన చరిత్రే పునరావృతం అవుతాం. ముఖ్యంగా ప్రపంచ కార్మికోద్యమ చరిత్ర లోపల సింగరేణి బొగ్గుగని కార్మికుల పోరాటం చాలా అద్వితీయమైనటువంటిది. అది రష్యా, చైనాలో ఉన్న జరిగిన పోరాటం కన్నా ఎక్కువ మంది కార్మికులు, అదేవిధంగా ఎక్కువ మంది ప్రాణ త్యాగం చేసినటువంటి చరిత్ర. సికాస 1982లో పుట్టినప్పటికీ అది వేజ్ బోర్డును సాధించడం లోపల కార్మికులకు రకరకాలైనటువంటి హక్కులను సాధించి ఎంతోమంది అమరులైనటువంటి చరిత్ర సికాసకుంది. ఆ విధంగా సికాసలో పాల్గొన్న నేను సింగరేణి కార్మిక చరిత్రను రాయడం కోసం ఇప్పుడు ఎందుకు రాయాల్సి వచ్చిందంటే, మనం గతంలో జరిగిన పోరాటాల చరిత్రలు చదివే ఉద్యమంలోకి వచ్చినటువంటి చరిత్ర ఉంది. అది మాక్సిమ్ గోర్కి రాసినటువంటి అమ్మ నవల కావచ్చు, జూలియస్ ఫ్యూజీ రాసినటువంటి రక్తాక్షరాలు కావచ్చు, చైనా, రష్యా చరిత్రలు, అదేవిధంగా వియత్నాం చరిత్ర. అందుకోసం ప్రపంచంలో ఎక్కడా పాల్గొన్నటువంటి 30 సంవత్సరాల పైగా సింగరేణి కార్మికులు పోరాటం చేసిండ్రు, ఎంతోమంది అమరులైండ్రు, ఎన్నో హక్కులు సాధించుకున్నారు. అది ఈరోజు సింగరేణిలో పనిచేస్తున్నటువంటి వాళ్ళు కానీ ఈరోజు ఉన్నటువంటి ఈ తరం వాళ్లకు ఆ చరిత్ర తెలియదు. ఎంతో పోరాటం చేసి శేషగిరి వారసత్వాన్ని పుచ్చుకొని పోరాటం చేస్తే కానీ సింగరేణి లోపల ఈరోజు ఇప్పటి తరం అనుభవిస్తున్నటువంటి హక్కులు సమకూరలేదనేటువంటి విషయం తెలియాలి. అదేవిధంగా ఉత్పత్తి 4 రెట్లు పెరిగింది, ఉద్యోగుల శాతం పూర్తిగా తగ్గిపోయింది. కేవలం యంత్రాలను తీసుకొచ్చి ఓపెన్ కాస్ట్ పేరు మీద ఉత్పత్తిని సాధిస్తూ అటు కార్మికులను తక్కువ చేస్తూ కాంట్రాక్టర్లకు, మేనేజ్మెంట్కు లాభం చేకూరుస్తూ ఉన్నది. కార్పొరేటీకరణ చాలా పెరిగిపోయింది. కాబట్టి నిరుద్యోగం తాండవిస్తూ ఉన్నది ఈ ప్రాంతం మొత్తం లోపల. 80ల కన్నా ఈరోజు వేలాది మంది ఇంజనీరింగ్లు, బీటెక్లు, ఎంబీఏలు, పిహెచ్డీలు చదివినటువంటి యువత ఉన్నారు. వీళ్ళకు ఉద్యోగాలు రావడం లేదు. కాబట్టి అండర్ గ్రౌండ్ మైన్స్ రావాల్సినటువంటి అవసరం ఉంది. సికాస పోరాడినటువంటి చరిత్ర ఈనాటి యువతకు తెలియాల్సినటువంటి అవసరం ఉంది. ఆ నేపథ్యంలోనే మేము పాల్గొన్నటువంటి చరిత్రను, మా సహచరులు త్యాగం చేసినటువంటి, త్యాగం చేసి అమరులైనటువంటి వాళ్ళ చరిత్ర ఇది కాలం తెలియాల్సినటువంటి అవసరం ఉందని సింగరేణి మరొకసారి తమ పోరాట వారసత్వాన్ని పునరుద్ధరించుకొని ముందుకు వెళ్లాల్సినటువంటి అవసరాన్ని ఈ పుస్తకం ద్వారా గుర్తించాలని చెప్పి నేను ఈ బొగ్గురవ్వలు పుస్తకాన్ని రాయడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరూ మన చరిత్రను మనం తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ముఖ్యంగా ఈ పోరాట చరిత్రను, తమ అమరులైనటువంటి వారసుల యొక్క చరిత్రను చదివి ముందుకు వేయాల్సినటువంటి అవసరం ఉందని ఈ పుస్తకం ద్వారా నేను తెలియజేస్తున్నాను.